ఎందుకంటే పిల్లలకి తండ్రి మీద హీరో వర్షిప్ ఉంటుందండి. ఇప్పుడు పిల్లలకి నేను అన్నగాని సాధారణంగా వాళ్ళ నాన్నంటే హీరో, వాళ్ళ అమ్మ అలా చెప్పింది, వాళ్ళ నాన్నంటే చాలా గొప్పవాడని. అటువంటి నాన్న అబద్ధాలు ఆడుతూ మద్యపానం చేస్తూ కూర్చుని కనబడితే నేను చేయొచ్చు అనుకుంటాడు, హీరో గారే చేశారు కదా నేను చేయొచ్చు అనుకుంటాడు. ఇది ప్రమాదం చూడండి ఇక్కడ. అలాంటి పిల్లవాడిని దగ్గరే కూర్చోబెట్టుకుని తాగిస్తున్న తండ్రులున్న దౌర్భాగ్యపు కాలంలో, ఆ వస్తువులు ఏదో ఇంటి ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటున్న పాపపు కాలంలో ఇవి చెప్పడం చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఇద్దరు పిల్లలు ఒక తండ్రిని చూసి అనుసరిస్తున్నప్పుడు వాళ్ళ కోసం తను నిగ్రహించుకోవాలి, వాళ్ళకి సత్యంలా కనబడడానికి వాడి సత్యమే పలకాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి, వాడు ఫాలో అవుతున్నాడు జాగ్రత్త, ఇది తెలుసుకోవాలి. తను అనుసరించే వాళ్ళు ఉన్నప్పుడు తాను తప్పకుండా వాడికి అవసరం లేకపోయినా పాటించాల్సిందే, ఇది తెలుసుకో. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జన స యత్ప్రమాణం కురుతే లోకస్తదును వర్తతే. ఎంతకంటే లీడర్షిప్ క్వాలిటీస్ ఎవడు చెప్పగలడండి? పది మందిని నడిపేవాడు వాడికి అవసరం లేకపోయినా తన వెనకున్న పది వాళ్ళ కోసం జాగ్రత్తగా ఉండాలి.